పగ్గాలు పగ్గాలు దగ్గర పగ్గాలు.
జంపడ పగ్గాలు.
గజ్జాలు గజ్జాలు దానికి.
దగ్గరలు అటు అడుగు పగ్గాలు. 1200 చెప్తలేడు.
ముందర కళ్యాణి దానికి ముందర కళ్యాణి.
1200 చెప్పా.
తెచ్చుకున్నప్పుడు దాచా దగ్గర పగ్గాలు.
మన ఊర్లే చూడు. రేపు ఇస్తారు వాళ్ళకి.
బంద్. శ్రీ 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 ఊరుకింద వీరన్న స్వామి ఆశీస్సులతో కోట్ల నాగేంద్ర గారు, తిప్పనూరు గ్రామం, మండలం గోనెగండ్ల, జిల్లా కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆ తదుపరి ఐదవ జత దండు రైడర్స్, దండు వెంకటేశ్వర్లు గారు కొనుగోలు కమ్మాయి, హనుమంతు గారు చోటుపల్లి వారు. ఆలస్యం ద్వారా సహకరించాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహా ఆహా! అనా అవుటర్ సైడ్ రాకూడదు, కోర్టులోకి సహకరించాలా? ఆ తదుపరి ఐదవ జత దండు రైడర్స్ అండ్ కమాండ్ హనుమంతు గారు, చోటపల్లి గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా వారు తీసుకురావాలా? ఆహా! ఆశామాషగా లేదు మరి. కేక కేక! ఆహా! అబ్బో! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 13 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి కూడా 1 నిమిషం 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా!
పోరాడాలా? 30,000 రూపాయలు, 3 పిల్ల కట్టలు. ఆహా, కేక కేక రావాలా విజిల్స్ చప్పట్లు. ఆహా, ఆ తదుపరి ఐదవ జత దండే రైడర్స్ వారు ఖమ్మం జత హనుమంతు గారు చోటుపల్లి వారు తీసుకురావాలా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాడాలా, గేరు మార్చాలా, ఎక్సలేటర్ నొక్కాలా? ఆహా ఆహా ఆహా, కేకలు వేయాలా, ఇంకనే చేయాలా? మనమంతా రైతు సోదరం, రైతు సంబరాలు. ఆహా, లెఫ్ట్ సైడ్ గిట్ట కట్లకు పోగేశారు. మరి కోట్ల నాగేంద్ర గారు తిప్పన్నారు వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, J Suresh Vlogs నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది యూట్యూబ్ లో. నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు, సారీ 1 నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
రేపు ఉదయం యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్లోకి వెళ్ళి J Suresh Vlogs అని టైప్ చేస్తే ఈ యొక్క బండలాగుడు పోటీల్ని కూడా తిలకించవచ్చు మరి యూట్యూబ్లో. అబ్బో, రేపు విమానం మొత్తం మోగతానే. ఆహా, కోట్ల నాగేంద్ర గారు, తిప్పనూరు గ్రామం, గోనెగండ్ల మండలం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, రైట్, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి చాలా వెనుకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు కొట్టాలా, ఎంకరేజ్ చేయాలా? కోట్ల నాగేంద్ర గారు, తిప్పనూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, కేక కేక. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అనా బండి రైడర్స్ గారు, కారు కట్టాలా మీరు? బండి రైడర్స్ అండ్ కమింగ్. కాశీ విశ్వనాథ్ స్వామి ఆశీస్సులతో హనుమంత్ గారు, చోటపల్లి, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా వారు తీసుకురావాలా? బండి రైడర్స్ వారు రావాలా? ఆహా, లెఫ్ట్ సైడ్ గిత్తకు మరి కట్లకు ప్రవేశాలు గట్టిగా చప్పట్లు పెట్టాలా?
రెడీ రావాలా?
అప్పుడు టోప్ తీసుకునేది ఎవరు అప్పుడు చీటీ.
గౌరవ బండి రైడర్స్ మీరు కారు పెట్టాలా మీరు?
ఆహా, ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో 2 నిమిషాల 26 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా,
బండి రైడర్స్ మీరు కారు కనపడాలా? కారు పెట్టాలా మీరు?
అనా దండే రైడర్స్ వారు తీసుకురావాలా మీ జతని? ఆహా, అబ్బో, ఆహా, కోట్ల నాగేంద్ర గారు, తిప్పనూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేస్తే మీద చివరికి వెళ్ళిపోతాయి. కేక కేక. జనాల కరెంటు పాసుగాల సప్పగా ఉన్నారు మరి. పూర్తిగా టచ్ కావాలా? ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 53 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అనా దండే రైడర్స్ వారు, అనా మీరు వస్తున్నారా క్రాస్ చేయమంటారా? అనా దండే రైడర్స్ వారు ఏమయ్యా అట్లా చెప్పే జమాల్లో సహకరించాలా? దండే రైడర్స్ అనా కమిటీ వారు క్రాస్ చేస్తామంటున్నారు, మీ ఇష్టం. ఒక్క చేత్తో కొయ్యడా, ఒక్క చేత్తో వాడాలా? ఆహా, 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 11 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కోట్ల నాగేంద్ర గారు తిప్పనూరు వారి ఎడ్ల జత పోటీలో ఉన్నాయి. అనా దండు రైడర్స్ వారు 9వ రౌండ్ 12 నిమిషాల 11 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కేక! సమయం మీకు 1 2 నిమిషాలు.
బాబా దండు రైడర్స్ వారు దయచేసి రావాలి మీరు.
అలా మీకు సౌండ్ వినపడుతుందా లేదో ఎద్దుల వారు సహకరించాలా? రెండో జత దండు రైడర్స్ దండు వెంకటేశ్వర్లు గారు కొనుగోలు అండ్ కమాండ్. ఆహా! పూర్తిగా టచ్ కావాలా? సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 57 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అలా దండు రైడర్స్ వారు తీసివేయాలి మీరు. 30 సెకండ్లు. లెఫ్ట్ సైడ్ గిత్తకు మొదటి నుంచి కూడా మరి కట్లకు పోగేశారు. గట్టిగా చప్పట్లు పెట్టాలి, ఎంకరేజ్ చేయాలా? 15 సెకండ్లు, 10 సెకండ్లు. సమయం పూర్తయినది. గట్టిగా చప్పట్లు పెట్టాలి సార్. ఎడమ వైపు గిత్త.